హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒక మంచి కార్ అయితే తీసుకురావడం జరిగింది. మన దగ్గర ఈ కారే కాదు, చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు ఉన్నాయి. ఇందులో మీకు ఏదైనా వెహికల్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే, చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కానీ ఏమవుతుందంటే వాళ్ళకి వీడియో అనేది లేట్గా రీచ్ అవుతుంది. సేల్ అయిపోయాక కాల్ చేస్తున్నారు వెహికల్ ఉందా అని చెప్పి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే కాదు ఫ్రెండ్స్, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి, నోటిఫికేషన్స్ని ఆన్ చేసి. దానివల్ల నేను వీడియో పెట్టగానే మీకు within the period of five or ten మినిట్స్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే చూసుకొని ఆ కార్ నచ్చితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి వెహికల్ని చూసి తీసుకునే ప్రయత్నం చేయొచ్చు. సో అట్లనే మనం ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ ఛానల్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. సో మనం మన ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం రెండు తెలుగు రాష్ట్రాలకి పనికొచ్చే కార్లు అయితే అమ్ముతుంటాం మన ఛానల్ త్రూ. ఇటు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ మిత్రులకు రెండు రెండు రాష్ట్రాలకు పనికొచ్చే కార్లు అయితే మన ఛానల్ త్రూ అమ్ముతుంటాము. సో ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి Hyundai Xcent S X optional variant, అంటే కంప్లీట్గా టాప్ ఎండ్ వేరియంట్. మనకి ఇది ప్రజెంట్ వరంగల్ అందుబాటులో ఉన్నది. తెలంగాణ స్టేట్ వరంగల్ జిల్లాలో అయితే మనకి అందుబాటులో ఉన్నది. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది, మీరు చూసుకోవచ్చు. Push start engine, keyless entry ఉంటుంది. అండ్ నాలుగు పవర్ విండోస్ ఇక్కడ నుంచి ఆపరేట్ చేసుకోవచ్చు. ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఈ వెహికల్కి అయితే ఉన్నాయి. అండ్ మనకి మీరు చూసుకోవచ్చు push start engine and steering controls కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. అండ్ మనకి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. And reverse camera, parking sensors కూడా ఈ వెహికల్కి అయితే ఉంటాయి. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అండ్ సీట్ కవర్లు చూసుకున్నట్లయితే మనకి వందకి తొంభై శాతం వరకు సీట్ కవర్లు ఉన్నాయి. మనకి ఏ పిల్లర్ కానీ ఏ అప్రన్ కానీ అయితే మనకి డ్యామేజ్ కాలేదు. అండ్ ఎక్కడ పెయింటింగ్ అయితే కాలేదు. సింగిల్ ఓనర్ మెయింటైన్డ్, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. Single owner maintained, up to date service history ఉంది. మీకు డౌట్ ఉంటే మీరు నెంబర్ ప్లేటు మనకి విజిబుల్గా ఉంది, మీరు చూసే ఉంటారు. సో షోరూమ్ ట్రాక్ తీసుకొని కాల్ చేయొచ్చు. మనకి వరంగల్లో అయితే అందుబాటులో ఉన్నది. మనకి బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా ఈ వెహికల్కి అయితే ఎక్కువ ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి టైల్ ల్యాంప్స్ కానీ ఏదైతే డ్యామేజ్ అయితే కాలేదు, కంప్లీట్గా ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. సింగిల్ ఓనర్ మెయింటైన్, చాలా అద్భుతంగా మెయింటైన్ చేశారు. మీరు స్టెప్ని కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఎక్కడ రస్టింగ్స్ అయితే లేవు. వెహికల్ అయితే తెలంగాణ స్టేట్ వరంగల్ అందుబాటులో ఉంది. కేవలం తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేసేది. దయచేసి ఆంధ్రప్రదేశ్ మిత్రులు అయితే కాల్ చేయకండి, ఎందుకంటే మీకు అప్ టు సెవెంటీ థౌజండ్ వరకు అయితే మీకు రోడ్ ట్యాక్స్ అయితే పడుతుంది. సో అందుకనే ఇక్కడ సెవెంటీ థౌసండ్ ఎక్స్ట్రా పెట్టి మళ్ళీ వెహికల్ కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి మనకి బ్యాక్ సైడ్ నుంచి ఇది వ్యూ అన్నమాట. మనకి రేర్ ఏసీ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. సీట్ కవర్ చాలా అద్భుతంగా ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. ఇది మనకి కో ప్యాసింజర్ సైడ్ వ్యూ అన్నమాట. కో ప్యాసింజర్స్ కూడా సేఫ్టీ పరంగా ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. సో కంప్లీట్గా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Manual transmission, auto climate control A C ఉంటుంది. మైలేజ్ కూడా చాలా బాగా ఇస్తుంది మీకు. పెట్రోల్ అయినప్పటికీ కూడా మైలేజ్ చాలా అద్భుతంగా ఇస్తుంది మీకు. మైలేజ్ పరంగా మీరు ఎలాంటి కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇంజన్ కూడా చాలా స్మూత్గా ఉన్నది. అండ్ ఎక్కడ ఎలాంటి ఆయిల్ లీకేజెస్ అయితే లేవు. మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఆమ్రాన్ బ్యాటరీతో వస్తుంది. అండ్ ఇది మీకు వన్ పాయింట్ టూ లీటర్ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ సీసీతో వస్తుంది మీకు. సో ఎవరికైనా సరే తక్కువ బడ్జెట్లో ఒక లగ్జరీ కాంపాక్ట్ కావాలంటే దీనికి వెళ్ళిపోవచ్చు. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల నలభై వేలుగా అయితే కోట్ చేస్తున్నాము. సో ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వచ్చి మాట్లాడితే నెగోషియబుల్ ఉంటుంది. సో వీడియో చూస్తున్న వాళ్ళంతా దయచేసి వీడియోకి ఒక లైక్ అయితే చేసే ప్రయత్నం చేయండి. అట్లనే మీ దోస్తులందరికీ వీలైతే షేర్ చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఇది ఈ వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, జెన్యున్గా ఉన్నది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్.